నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. ఏ వృత్తిలో లేని గౌరవం ఒక ఉపాధ్యాయుడికే దక్కుతుంది. ఏ వృత్తికి లేనంత గౌరవం ఒక ఉపాధ్యాయ వృత్తికే ఆ గౌరవం దక్కుతుందని వక్తలు వ్యాఖ్యానించారు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని తుమ్మల తలపూరు వెల్ఫేర్ ఫండ్ కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ప్రధానోపాధ్యాయులు ఏ బాలకృష్ణారావు పదవి విరమణ సన్మాన సభ ఆ పాఠశాలలో ఘనంగా నిర్వహించారు. ఆయన ఉపాధ్యాయుడు, ప్రధానోపాధ్యాయుడుగా విద్యార్థుల మన్ననలు పొందారన్నారు. ఈ సందర్భంగా ఆయనను పూర్వ విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సత్కరించి ఆశీర్వాదాలు పొందారు. గ్రామ పెద్దలు కూడా ఈ పదవీ విరమణ సభలో మంచి ఉపాధ్యాయుడుగా, ప్రధానోపాధ్యాయుడుగా ఆయన అందించిన సేవలు ఇక ఉండవా అని తలుచుకుంటే బాధ వేస్తుందని గుర్తు చేసుకున్నారు. పలు ప్రాంతాల ఉపాధ్యాయులు బాలకృష్ణారావు పదవి విరమణ సభలో జ్ఞాపికలు అందజేసి మంచితనం ఇలా 10 కాలాల పాటు అందించాలని కోరుకున్నారు.
రాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరుకి తెచ్చారు ఎంతో పేరు.
శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు.
శ్రీ అంపేరాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్ము దాచారు.
శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
శ్రీ అంపేరాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరుకే తెచ్చారు ఎంతో పేరు.
శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
చదువులమ్మ బిడ్డలు మీరు విద్యను మాకు పంచారు.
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 నీ పదవి విరమణతో వర్ధిల్లాలి నూరేళ్ళు.
మీ పదవీ విరమణతో వర్ధిల్లాలి నూరేళ్ళు. శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
భవానమ్మ మురహరి గార్ల కలల పంట మీరేగా.
భవానమ్మ మురహరి గార్ల కలల పంట మీరేగా.
అన్నపూర్ణమ్మ తోడు కుదరగా సీతారాముల తీరుగా.
అన్నపూర్ణమ్మ తోడు కుదరగా సీతారాముల తీరుగా.
భవానమ్మ మురహరి గార్ల కలల పంట మీరేగా.
భవానమ్మ మురహరి గార్ల కలల పంట మీరేగా.
అన్నపూర్ణమ్మ తోడు కుదరగా సీతారాముల తీరుగా.
అన్నపూర్ణమ్మ తోడు కుదరగా సీతారాముల తీరుగా. శ్రీ అంబేరాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
వేలాది విద్యార్థులందరినీ ప్రయోజకుల్ని చేయగా,
వేలాది విద్యార్థులందరినీ ప్రయోజకులుగా చేయగా,
చదువులమ్మ గుడిలో నిలిచి గురువై నేను నీడగా,
చదువులమ్మ గుడిలో నిలిచి గురువై మాకు నీడగా, శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
దండాలు దండాలు ఓ బాలకృష్ణ మాస్టారు,
దండాలు దండాలు ఓ బాలకృష్ణ మాస్టారు.
జేజేలు జేజేలు వర్ధిల్లాలి మీరు,
జేజేలు జేజేలు వర్ధిల్లాలి మీరు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
కన్న కూతురు హరిణి అల్లుడు మదను,
కన్న కూతురు హరిణి అల్లుడు మదను,
దీవెనలే పొందగా నేడు నీ చెంతకు చేరారయ్యా,
దీవెనలే పొందగా నేను నీ చెంతకు చేరారయ్యా.
కుమారుడు ద్వారకనాథు సంబరాలే చేయగా,
కుమారుడు ద్వారకనాథు సంబరాలే చేయగా, శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
కలిసి బోధించే టీచర్లు వీడ్కోలే చెబుతుండగా,
కలిసి బోధించే టీచర్లు వీడ్కోలే చెప్తుండగా,
ఊరు ఊరు అంతా వచ్చి శుభాకాంక్షలు అందించగా,
ఊరు ఊరు అంతా వచ్చి శుభాకాంక్షలు అందించగా,
మీ స్నేహితులందరూ అందించే శుభాకాంక్షలు,
మీ స్నేహితులందరూ అందించే శుభాకాంక్షలు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు తలుపూరికే తెచ్చారు ఎంతో పేరు. శ్రీ ఎంపీ రాయని బాలకృష్ణ మాస్టారు విద్యార్థుల గుండెల్లో మిమ్మును దాచారు.
Thank you. Long live, long live! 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 Long live, long live!
Bharatmata. భోగాలు విడనాడి త్యాగాల దరిచేరి నీ కాంతినే కోరి మా నేతలు వెలిగించినారమ్మ నీ జ్యోతులు. వందనమమ్మ ఓ భరతమాత, అభివందనమమ్మ ఓ భరతమాత.
బాపూజీ, నేతాజీ, చాచాజీ, నెహ్రూజీ, నీ తోటలో పూచిన పూలే, స్వాతంత్ర సంగ్రామ ఘన సూరులే. వందనమమ్మ ఓ భరతమాత, అభివందనమమ్మ ఓ భరతమాత. వీరుల సూరుల గన్నా వీరమాత, సమతా మమతల నిలయపు శాంతి దూత కపోత. Thank you.
ఈ పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు గారికి మరియు కలిచేడు పాఠశాల.
ఈ పాఠశాల దాదాపు నేను 34 సంవత్సరాలు సర్వీస్ చేశాను ఈ స్కూల్లో. ఈ 34 సంవత్సరాలు 74లో చేరినప్పుడు దాదాపు 15 మంది టీచర్స్ ఉన్నారు. 12 మంది సబ్జెక్ట్ టీచర్సు, పీడబ్ల్యూ వాళ్ళు, పీడబ్ల్యూడికి సంబంధించినటువంటి వాళ్ళు ముగ్గురు ఉండేవాళ్ళు. తర్వాత ఎస్సీ హాస్టల్ కూడా ఉండేది. 275 మంది పిల్లలు ఉండేవాళ్ళు. నెల్లూరు జిల్లాలో ఈ ఆటల్లో కూడా టెన్నికాయిట్ అంటే గ్రీక్స్ వీళ్ళే ఫస్ట్ అన్నమాట, జిల్లాలో పేరు అన్నమాట. అలాగే కల్చర్లో కూడా బీసీ హాస్టల్ ఉండేది. దాదాపు 450 మంది దాకా పిల్లలు ఉండేవాళ్ళు. అందరూ కూడా టీచర్స్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండేవాళ్ళు. ఖాళీలు, వెకేషన్స్ ఏమి ఉండేవి కాదు. ఈనాడు గ్రాడ్యువల్గా ఈ మైనింగ్ స్కూళ్ళు మూసేయాలని ఒక ఉద్దేశంతో ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్గా ఆపేశారు. ఆపేయడంతో ఇక్కడ టీచర్స్ డెఫిసిట్ అనేది ఏర్పడిపోయింది. దానివలన ఈ ఉన్నటువంటి టీచర్లే వరకాయ ప్రవేశం చేసినట్టు ఆ పాత్రలోకి జీవించి విద్యార్థులకు మాత్రము చదువును ఎలాంటి ఆటంకం లేకుండా మంచి పర్సంటేజ్తో కూడా ఈ రిజల్ట్స్ తెచ్చేదానికి ఎంత కృషి చేశారు. మరి ఈ మధ్య అయితే తలుపూరులో వచ్చి నలుగురు టీచర్స్ ఉన్నారు. కల్చర్లో ఒక 5 మంది ఉన్నారు. ఆ నలుగురిలో ఇప్పుడు మన హెడ్ మాస్టర్ గారు అయినటువంటి ఈ బాలకృష్ణారావు చాలా గొప్ప అడ్మినిస్ట్రేటర్ అన్నమాట. ఆయన ఈ ఆఫీస్ వర్క్ హెడ్ మాస్టర్గా నిర్వహిస్తూ, సబ్జెక్ట్ టీచర్గా చెప్తూ, అంతేకాకుండా ఇక్కడ చాలా మందికి ఈ సర్వీసులో ట్యూషన్ కూడా చెప్పి ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో కూడా వాళ్ళు అందరు కూడా విదేశాల్లో కూడా ఉంటున్నారు. ఈ పాఠశాల కలిచేడు తలుపూరు అంటే జిల్లాలో కూడా మంచి పేరుగా ఉన్నటువంటి పాఠశాలలు ఇవి. ఎటువంటి డెవలప్మెంట్ అంటూ లేదు. ఈ మైనింగ్ స్కూల్స్ అన్నింటినీ కూడా మూసేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళంతా కూడా ఈ విధంగా చేస్తున్నారు. గ్రాడ్యువల్గా ఇక ఇద్దరు టీచర్సే ఉంటారు ఈ స్కూల్లో. భవిష్యత్తులో ఈ స్కూల్ యొక్క పరిస్థితి అగమ్యగోచరమే. ఇది ఉండవచ్చు, ఉండకపోవచ్చు. విలేజర్స్, తర్వాత మైనింగ్ ఉన్నటువంటి వాళ్ళు, పూర్వ విద్యార్థులు ఉన్నత పదవుల్లో కూడా ఉన్నారు. వాళ్ళు ఏదన్నా జోక్యం చేసుకుంటే జిల్లా పరిషత్ నుంచి ఏదైనా స్కూల్ అనేది ఏర్పడవచ్చు. చాలా పెద్ద ప్లే గ్రౌండ్ ఉంది ఇక్కడ. ఈ స్కూల్ అనేది పూర్వం నుంచి చాలా సంవత్సరాల నుంచి కూడా ఉండి ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధించి జిల్లా స్థాయిలోనూ కూడా చాలా గొప్ప పేరున్నటువంటి పాఠశాల ఇది. దీన్ని నిలుపుకోవాల్సినటువంటి బాధ్యత ఈ గ్రామస్తుల పైన, మైనింగ్ మేనేజ్మెంట్ వాళ్ళపైన కూడా ఉన్నది. ఇప్పుడు ఈ పాఠశాలలో ఇద్దరు ముగ్గురు టీచర్స్ తోనే మాత్రం జరుగుతున్నది. ఎలా జరుగుతుందంటే హెడ్ మాస్టర్ యొక్క కృషి, ఈ యొక్క విలేజర్స్ యొక్క కోఆపరేషను, పూర్వ విద్యార్థుల యొక్క కోఆపరేషన్తో విద్యా వాలంటీర్లను పెట్టుకొని ప్రతి సబ్జెక్టుకి కూడా ఏమి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు. భవిష్యత్తులో వచ్చి వాళ్ళ యొక్క పూర్తి సహకారంతో ఈ పాఠశాలని మళ్ళా అభివృద్ధి చేసుకునే దిశగా గ్రామస్తులు కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుంది. ఈ పాఠశాల నిర్వహించడం చాలా కష్టమైనటువంటి పని. కత్తి మీద సాము లాంటిది. ఇద్దరు టీచర్స్ ఉంటారు రేపు. ఈ హెడ్ మాస్టర్ మాత్రము చాలా గొప్ప అడ్మినిస్ట్రేటర్ అతడు. ఈ టీచర్ కాకుండా వేరే ఫీల్డ్లో కనుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ అలాంటిది అయితే ఎంతో పొజిషన్లోకి, ఉన్నతమైన పదవుల్లోకి రావాల్సినటువంటి అంత తెలివితేటలు ఉన్నటువంటి వాళ్ళు. గవర్నమెంట్ జీవోల్ని, స్టేట్ గవర్నమెంట్ స్కేల్స్ ఇప్పుడున్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి ఆఫీసులో వాడికి కూడా తెలియదు. ఇక్కడ ఈ పాఠశాలల్లో రిక్రూట్మెంట్ అప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి గ్రాంట్ తీసుకొని దాని ప్రకారం జీతాలు ఇస్తూ సెంట్రల్ సర్వీస్తో రిటైర్మెంట్ చేస్తున్నారు. అప్పుడు ఉన్నటువంటి ఆఫీసర్స్ అంతా రిటైర్ అయిపోయారు. సెంట్రల్ స్కూల్స్ ఏంది, స్టేట్ స్కేల్స్ ఏందని చెప్పేసి మమ్మల్ని రిటైర్ అయినటువంటి వాళ్ళని చాలా ఇబ్బందులు పెట్టారు. కోర్టుకు వెళ్ళి మళ్ళీ తెచ్చుకున్నాం. వాటిని చేయాలంటే ఆ ఆఫీసులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికీ తెలియదు. అలాంటి వాటిని అన్నీ కూడా కరెక్ట్గా చేసి ఆ పిఆర్సీ జీవోలో అన్నీ కూడా చేసి మాకు చాలా హెల్ప్ చేశాడు. అతడి యొక్క హెల్ప్ని మేము ఎప్పుడూ కూడా గుర్తుంచుకుంటాము. భవిష్యత్తులో కూడా సీనియర్స్ ఎవరు కూడా చేసేవాళ్ళు కూడా లేరు మాకు. కాబట్టి అతడి యొక్క సహకారం మాకు అవసరం అది. కాబట్టి అది తర్వాత దేవుడి యొక్క సహకారంతో ఆయనకి పూర్తిగా సాయిబాబా యొక్క ఆశీస్సులు పూర్తిగా ఉన్నవి. వాళ్ళ కుటుంబం చల్లగా ఉంది. పిల్లలు బాగా చదువుకున్నారు. ఒకరికి మ్యారేజ్ అయిపోయింది, ఇంకొకరు కూడా వెయిటింగ్లో ఉన్నారు. తర్వాత మంచి భవిష్యత్తులో వచ్చి మంచి పొజిషన్లోనే ఉన్నారు వాళ్ళు. తర్వాత అతనికి ఎలాంటి చీకు చింత లేకుండా హౌస్ ఏర్పరచుకున్నారు. పిల్లలు బాగా వృద్ధిలోకి వచ్చారు. అతడికి దేవుడి యొక్క సహకారం ఎల్లవేళ ఉండాలని, తర్వాత భవిష్యత్తులో ఆయురారోగ్యాలతోటి సుఖంగా జీవించాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
చూడండి చూడండి.
అదేవిధంగా మేము ఈరోజు ఈ స్థితిలో ఇక్కడ ఉన్నాము. ఇక్కడ నాలుగు అక్షరాలు నేర్పించి
1984-85 ఆ ప్రాంతంలో. తర్వాత ఇప్పుడు మంచి ఉద్యోగ బాధ్యతలు నెరవేరుస్తున్నారు.
మళ్ళీ చేస్తాను రా.
కనుక సార్ దగ్గర సన్మానం చేస్తూ వాళ్ళ ఆశీస్సులు పొందుతున్నారు. భగవంతుడు వారికి ఆయురారోగ్యాలు ఇవ్వాలి. అదేవిధంగా హైదరాబాద్ నుంచి కూడా ఒక వర్తమానం తెచ్చారు, రిలీవింగ్ ఆర్డర్ ఇచ్చాడు.
Sir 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 photo sir చూడండి.
అప్పుడు అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారు, ఇప్పుడు రిలీవింగ్ ఆర్డర్. మధుర స్మృతులు ఇవన్నీ కూడా ఇప్పుడు రిలీవింగ్ ఆర్డర్ ప్రతి ఉద్యోగికి తప్పదు ఇది. God bless you.
ముందు ఆ మైక్ ఆయన పక్క బొమ్మలు.
ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి వచ్చారు.
ఏంది ఆయన బాధ నాకేం అర్థం కాదు.
అదేవిధంగా ఈ పాఠశాలకి రిఫ్రెష్మెంట్స్ కొరకు ఒక 5,000 కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా అలాంటి విద్యార్థులు చాలా సంతోషం. స్నేహమేరా జీవితం, స్నేహమేరా.
నుంచి బాలు సార్ అన్నాడు.
సార్ సార్ చూడండి సార్. చూడండి American sir Balu Pradeep. Brightness sir sir చూడండి.
अलिया स्वीटी और ये द्वारकनाथ है, इनका आगामी जीवन सुख शांति व स्वस्थ रहे, भगवान इनकी भलाई अवश्य करे।
నాకు పాన్ కార్డు రేపు అయిపోవాలా?
धन्यवाद के साथ आपका हितैषी Tenepalli Mallikarjun, grade 1 Hindi Pandit.
sir చూడండి sir, Vasu sir
Thank you sir.
ఒక్క నిమిషం
ఆశీర్వాదం తీసుకుంటున్నారు. మీకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, భోగభాగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నారు. Kanapaneni till your boys to Kanapaneni Seenu and Sheikh Silar sir on the way. Next
చూడండి ఫోటో ఫోటో.
సన్మానం చేస్తున్నారు. ఒక చిరు జ్ఞాపికను కూడా ప్రజెంట్ చేస్తున్నారు.
సార్, మీరు కొంచెం వెనక్కి జరగండి, కొంచెం దించండి. ఓకే ఓకే,
ఇది వాళ్ళు
చూడండి చూడండి
తమ గురువు గారిని సన్మానించుకుంటున్నారు,
చూడండి
మీదని చెప్పు. ముందు మాది, తర్వాత మీది.
సన్మానం చేస్తున్నారు.
ముందు మాది.
గురువు గారిని వాళ్ళ కొలీగ్ గారిని సన్మానించుకుంటున్నారు. చిరు కానుకను ప్రజెంట్ చేస్తున్నారు. వీరికి ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు ప్రసాదించాలని మన
చూడండి చూడండి
మీ మేడంకేనా? మీ అక్కకే. మేడం మేడం సరే, కూర్చో, నిలబడుకో నిలబడుకో.
బాబు చూడరా,
వెరీ గుడ్. చూడు, అటు చూడు, కెమెరా వైపు చూడు.
సన్మానం చేతులు రైట్.
నా సైడ్ చూడు, నా సైడ్ చూడు, నా సైడ్ చూడు సార్ చూడండి
నెక్స్ట్ సన్మానం కూడా చేస్తున్నారు సార్కి.
తమాషా బలవుడువా.
మన సురేష్, మన మాజీ విద్యార్థి, ప్రస్తుతం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఎంప్లాయీ, సార్ని సన్మానం చేస్తున్నారు. ఇద్దరు ఒకటే ఆఫీస్. కరెంట్ వాళ్ళు కొంచెం దూరంగా ఉంటాం, షాక్ కొడుతుంది.
అన్న, చూడన్నా
కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అన్న.
కూడా గ్రామస్తులకి నా నమస్సుమాంజలు, పిల్లలకి నా ఆశీస్సులు. ఈరోజు ఎవరైనా సరే రిటైర్ అవ్వాలి తప్పదు. ఎందుకంటే సర్వీస్లో చేరిన వెంటనే రిటైర్మెంట్ డేట్ కూడా మనకు తెలిసిపోతుంది. కాకపోతే ఒకే గ్రామంలో ఇంత సంవత్సరం 41 సంవత్సరాలు సర్వీస్ చేయటం అనేది నిజం గొప్ప అదృష్టం. అది అందరికీ తగ్గదు. ఎందుకంటే ఏ మేనేజ్మెంట్లో ఇంకో మేనేజ్మెంట్లో ఉంటే మ్యాక్సిమం 8 సంవత్సరాలే పనిచేసేవాళ్ళు ఒక చోట. అలా కాకుండా ఇటువంటి పాఠశాలలో పనిచేసి నిజంగా ఇంత అభిమానాన్ని చూరగొనటం అనేది గొప్ప అభినందన విషయం. ఎందుకంటే 41 సంవత్సరాల్లో నాకు తెలుసు మా బావగారు ఆయన కాబట్టి చాలామంది విద్యార్థులు ఆయన దగ్గర విద్యాభ్యాసం నుంచి చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా అదే విధంగా ఉన్నారు. ఎప్పుడైతే మన దగ్గరికి వచ్చిన పిల్లల్ని మనం నిస్వార్థంగా సర్వీస్ చేస్తామో భగవంతుడు మన పిల్లల్ని కూడా అదే విధంగా చూస్తాడు. అది గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా 2 కేజీలు టమోటాలు ఉన్నప్పుడు ఒక 100 గ్రాముల తగ్గినా కూడా మనం డబ్బుల దగ్గర పేచీ పెడతాం. మరి అలాంటప్పుడు మనం తీసుకున్న జీతానికి మనం న్యాయం చేస్తున్నామా లేదా అనే విషయాన్ని ఒకసారి ఉపాధ్యాయులందరూ కూడా ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఎప్పుడైతే మనం ఆ విధానాలని నమ్ముతామో అప్పుడే మన జీవితంలో పైకి వస్తాం. మనం విద్యార్థుల అభిమానాన్ని చూరగొంటాం. కాబట్టి ఏ వృత్తిలో లేనటువంటి ఒక గౌరవం ఉపాధ్యాయ వృత్తికే ఉంది. మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఇంతమంది ఒక చోట చేరి ఒక గౌరవించడం అనేది, రిటైర్మెంట్ ఫంక్షన్ రావటం అనేది ఏ డిపార్ట్మెంట్స్లో జరగదు. ఒక ఉపాధ్యాయుడికి మాత్రమే జరుగుతుంది.
సంస్కారవంతమైనటువంటి వ్యక్తులు వచ్చి కాళ్ళు దిగి నమస్కరిస్తారు. కాబట్టి మహోన్నతమైనటువంటి వృత్తిలో ఉన్నటువంటి మేము గర్వపడుతున్నాం. అటువంటి వృత్తిని స్వీకరించి 41 సంవత్సరాలు ఒకే పాఠశాలలో ఈ గ్రామంలోనే పిల్లలకు సేవలు అందించి ఇంతటి అభిప్రాయం చూరకున్నటువంటి బాలకృష్ణ గారికి భగవంతుడు ఆయురారోగ్యాలు.
వేదికని అలంకరించినటువంటి పెద్దలు, ఈరోజు రిటైర్ అవుతున్నటువంటి బాలకృష్ణారావు మాస్టర్ గారు మరియు వారి సతీమణి గారికి మరియు మా హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ వచ్చేసినటువంటి అశేష జనవాహిని, బాలకృష్ణారావు గారి అభిమాన బృందం అంతా కూడా చాలామంది వచ్చున్నారు. వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. సార్ కష్టపడి పనిచేసేటటువంటి తత్వం, 40 ఏళ్ళ నుంచి ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడంటేనే రెండు స్కూళ్ళకి హెడ్ మాస్టర్గా కూడా పనిచేశాడు. ఆయన ఎంత సమర్థుడు అందరికీ తెలుసు. ఆయన శేష జీవితం అంతా కూడా ప్రశాంతంగా ఆయుర ఆరోగ్యాలతో గడపాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా Sullurpeta girls high school head master principal sir గారికి, అందరికీ కూడా వేదిక మీద ఉన్న అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా విచ్చేసినటువంటి ఓల్డ్ స్టూడెంట్స్, పెద్దలు, గ్రామ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు అందరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, తలుపూరుతో నాకు కూడా పరిచయం ఉంది. నేను ఒక 20 సంవత్సరాల కిందట ఇక్కడ ఒక 3 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. తలుపూరు విద్యార్థులు కానీ అదే గ్రామ ప్రజలు కానీ చాలా అభిమానంగా చూసుకున్నారు. అది మర్చిపోలేనటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ప్రధానంగా బాలకృష్ణ సార్ గురించి మనం చర్చించుకోవాలి. సారు ఈ డిపార్ట్మెంట్లో ఉండే టీచర్స్ అందరికీ ఒక మాటలో చెప్పండి, అనుసంధానకర్త. అంటే గతంలో ఉన్నటువంటి ఓల్డ్ టీచర్స్ చాలామంది ఇక్కడ ఉన్నారు. అదేవిధంగా మా తర్వాత రెండో తరం లేదా మూడో తరం వచ్చినటువంటి మేము యంగ్ టీచర్స్ అప్పుడు మాకందరికి కూడా వాళ్ళ సమస్యలు కూడా పరిష్కరించారు, డిపార్ట్మెంటల్గా ఉండేటువంటివి. అదేవిధంగా మావి కూడా ఇప్పుడు పరిష్కరిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితి. ఎందుకంటే ఆయన ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది అపారమైంది. అంటే అడ్మినిస్ట్రేటివ్ పరంగా, అదేవిధంగా మా డిపార్ట్మెంటల్ పరంగా ఎన్నో సమస్యలను కూడా, ఎవరికి తెలియనటువంటి విషయాలు కూడా పరిష్కరించడం జరిగింది. చాలామంది చాలా ఇబ్బందులు పడ్డారు. వాళ్ళు కూడా కొంతమంది బయటపడడం జరిగింది. ఇంకా కూడా కొంతమందిని బయటపడాల్సిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అవి కూడా సార్ చేయాల్సినటువంటి బాధ్యత సార్ మీద ఉందని తెలియజేసుకుంటూ, సారు ఇక్కడ యాక్చువల్గా సైన్స్ మాస్టర్ అయితే సారు మ్యాథ్స్ ఇష్టం కాబట్టి, సైన్స్ కూడా ఇష్టమే, మ్యాథ్స్ బాగా చేస్తారు కాబట్టి సార్ మ్యాథ్స్కి కన్వర్ట్ అయ్యడం జరిగింది. కన్వర్ట్ అంటే మారడం జరిగింది. ఆ సందర్భంగా ఖాళీ అయినటువంటి ఆ పోస్ట్లో నన్ను తీసుకోవడం జరిగింది. నేను కల్చర్లో హెల్మెట్ స్కూల్లో ఎస్జిటిగా పనిచేస్తున్నా. సరే, ఆ 3 ఇయర్స్ మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నాడు, చాలా మార్గదర్శి, గైడెన్స్ కూడా రావడం జరిగింది. కల్చర్లో కూడా ఒక 9 ఇయర్స్ వర్క్ చేయడం జరిగింది హెడ్ మాస్టర్గా. కాబట్టి అందరం కూడా కలిసిమెలిసి ఒకరినొకరు ఒకరి సేవలు ఒకరు ఉపయోగించుకుంటూ పనిచేసుకోవడం జరిగింది. సరే, ఎవరికైనా ఉద్యోగంలో ఇందాక సార్ చెప్పారు, చేరినప్పుడు చేరతాము, తర్వాత రిటైర్మెంట్ కూడా వస్తుంది, కాలానుగుణంగా జరుగుతూ ఉండాలా, కాబట్టి తప్పదు అది పరిస్థితులు. అయినప్పటికీ నాది ఒక చిన్న మనవి.
చక్కటి చిరునవ్వు, మంచి ఆహ్వానం. మేడం గారు ఎంతకాలం నుంచో మనం పరిచయం ఉన్న వ్యక్తుల్లాగా చక్కగా ఎదురొచ్చి తీసుకెళ్ళి ఆప్యాయం ఆ మాటల్లోనే కనిపిస్తుంటుంది ప్రేమంతా. వారి పేరు అన్నపూర్ణమ్మ, కానీ నిజంగా అన్నపూర్ణమ్మే. ఇంటికి పోయినా అంత ఆప్యాయత, మాటల్లో ఆప్యాయత, మనసులో ఆప్యాయత, మనిషిలో ఆప్యాయత. ఆ దంపతుల్ని కూర్చున్నందుకు భగవంతుడికి నిజంగా ధన్యవాదాలు చెప్పొచ్చు. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి.
చెప్పలేనటువంటి బాధ ఎంతో ఉంది. అయినా ప్రభుత్వ ఉద్యోగం అంటే కొంత నియమ నిబంధనలు ఉంటాయి కాబట్టి తప్పదు. సారు చాలా గొప్ప వ్యక్తి, ప్రశంసనీయుడు, అద్భుతమైన వ్యక్తి. ఎందుకంటే నేను 93లో చేరాను ఇక్కడ, మరలా ఇది 24 అంటే ఇంచుమించు 31 సంవత్సరాలు పూర్తయినాయి. సార్తో కలిసి 31 సంవత్సరాలు పని చేసుకున్నట్టు ఎప్పుడు కూడా మా మధ్య చిన్న మనస్పర్ధలు కానీ ఎక్కడా కానీ లేదు, ఇక ఉండదు కూడా. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒక వ్యక్తితో కొద్ది కాలం కలిసినప్పుడు ఎక్కడో తేడా వస్తూనే ఉంటుంది, కానీ మా మధ్య అలాంటి ఎప్పుడూ రాలా. ఒకవేళ మేము అలా తేడాగా ప్రవర్తించినప్పుడు కూడా సార్ మమ్మల్ని అడ్జస్ట్ చేసుకుంటారు.
చెప్పన్నా.
ఉత్తమ ఉపాధ్యాయులుగా సత్కారం శ్రీ బాలకృష్ణారావు గారు. తేదీ 31/7/2024న ఉపాధ్యాయ వృత్తి పదవీ విరమణ చేయు సందర్భంగా మీ మిత్రుడు శ్రేయోభిలాషి సమర్పణ. గర్భశుక్తి ముక్తాఫల. మురహరిరావు భవానమ్మల ముద్దుల పట్టిగా అంచెలంచెలుగా గురుస్థానాన్ని సముపార్జించుకున్న మా గణిత ఉపాధ్యాయులు ప్రధానోపాధ్యాయులు శ్రీ అంపేరాయిని బాలకృష్ణారావు గారు నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సింగిపేట గ్రామ సంజనితుడు. జనని జన్మభూమి వీరి వర్తమాన వర్ధతులకు తప్పక పులకింపగలదు. గణితోపాధ్యాయ ప్రధానోపాధ్యాయ బాలకృష్ణ, మీ మేధతో శిష్య ప్రశిష్యులను అనేక మందిని తయారు చేశారు. వారి ఉన్నతిని చూచి ఆనందించి ఆదర్శముగా నిలిచారు. జోడెద్దుల స్వారిలా తలుపూరు కలిచేడులలో ప్రధానోపాధ్యాయులు బాధ్యతలను నెరవేర్చారు. ఇక వృత్తిరీత్యా ఎన్నో సమస్యలు ఎదురైనా జడవని మేరు నగధీరులు వీరు. ఎదుటి వారిని నొప్పించని గొప్ప సంస్కారులు. విద్యార్థులకు సులభ రీతిలో పాఠాలను బోధించి వారిని మెప్పించిన ఉత్తమ గురువులు. గణిత విజ్ఞాన శాస్త్రాలలో కంప్యూటర్ విద్యలో అందవేసిన చేయి వీరు. 40 సంవత్సరాలు ఉపాధ్యాయ ప్రధానోపాధ్యాయ వృత్తిలో రాణించి మీకంటూ ప్రత్యేకతను నిలుపుకున్న మీకు మీరే సాటి, లేరెవరూ మీకు పోటీ. మీ ధాటికి మాకు నిలువెత్తు ఆదర్శం. దార్శనికుడవు, ధార్మికుడవు. తెలుగు భాషపై పట్టు, ఆధ్యాత్మిక చింతన మీ జీవితంలో తొంగిచూచాయి. ఈనాటితో మీరు పదవి విరమణ చేస్తున్న మీ రామణీయ కథ ఏనాటికి మాసిపోదు. మీ జీవనం ఆయురారోగ్య సౌభాగ్య భోగాలతో సాగాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సమర్పిస్తున్న సన్మానాంజలి. ఇట్లు మీ మిత్రుడు కొల్లిమర్ల చంద్రశేఖరరావు, తెలుగు పండిట్టు. Thank you sir. వారి తరపు నుంచి ఈ సన్మాన పత్రము సన్మాన గ్రహీతకు అందిస్తున్నారు.
జరిగించబడింది. తర్వాత సార్ మిత్రుడు చంద్రశేఖర్ గారు మరియు మా పాఠశాలలో పనిచేస్తున్నటువంటి శ్రీమతి జయలలిత గారు భర్త గారు అయినటువంటి చంద్రశేఖర్ గారు జయలలిత మీదుగా చిరు సత్కారం జరుగుతుంది. తర్వాత దయచేసి ఒక్కొక్కరు రండి. తర్వాత ఈ పాఠశాల సహోదర పాఠశాల అయినటువంటి ప్రాథమిక పాఠశాల గారి మీదుగా చేతుల మీదుగా చిరు సత్కారం జరుగుతుంది.
సార్ సార్ చూడండి చూడండి సార్, చూడండి సార్.
తర్వాత వాళ్ళ బంధువులు అయిపోయిన తర్వాతనే ఈ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి తెలుగు ఉపాధ్యాయుడు కెనడీ ఫ్యామిలీ వారి కుటుంబం కూడా సార్ని చంద్రుడికి నులుపోకవలే ఆ మహోన్నత ఆశయాలు కలిగినటువంటి వ్యక్తికి ఏమిచ్చి రుణం
హలో హలో.
సార్ సార్ చూడండి
తీసుకుంటామని కెనడీ ఈ చిరు సత్కారాన్ని చేస్తున్నారు.
సార్, కొంచెం ఒకరు ఇటు పక్క రండి
ఓం నమో భవాయ చ రుద్రాయ చ నమః శర్వాయ చ పశుపతయే చ నమో నీల.
మేడం, చూడండి. అబ్బాయి తొందరగా.
అనునిత్యం ఆలోచిస్తున్నటువంటి మా
అరే
ఓం నమః
క్రాఫ్ట్ మాస్టర్
మనోహర్ శెట్టి మాల.
శివాయ.
శ్రీనివాసరావు గారిని తన సహచరులైనటువంటి బాలకృష్ణారావు మాస్టర్ గారిని చిరు
ఓం నమః శివాయ. ఓం
మేడం చూడండి.
సత్కారం చేయవలసిందిగా కోరుచున్నాం.
నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమో జ్యేష్ఠాయ. సన్మానము మీ అందరి కరాతల ధ్వనులు చప్పట్ల మధ్య మన క్రాఫ్ట్ మాస్టర్ గారు మన బాలకృష్ణారావు గారికి.